నమస్కారం, R T I nine news కి స్వాగతం. కడ్తాల్ మహేశ్వర కైలాసపురి పిరమిడ్ క్షేత్రంలో P S S M పిరమిడ్ మాస్టర్ల ఆధ్వర్యంలో ఘనంగా పిరమిడ్ మహా ధ్యాన యాగ చక్రాలు నిర్వహించారు. ఈ యొక్క పిరమిడ్ మహా ధ్యాన యాగ చక్రాల్లో పాల్గొన్న బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్, కంటెస్టెంట్ ఎమ్మెల్యే, ఎంపీ న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ, పిరమిడ్ మహా ధ్యాన యాగ చక్రాల్లో పాల్గొనడం ఎంతో ఆనందదాయకంగా ఉందని, ఇలాంటి వేడుకలకు వివిధ రాష్ట్రాల నుండి, జిల్లాల నుండి, గ్రామాల నుండి సుమారు పది లక్షల పిరమిడ్ మాస్టర్లు కదలి రావడం, పత్రీజీ మహా ధ్యాన యాగ చక్రాల వేడుకలను డిసెంబర్ ఇరవై ఒకటి నుండి ముప్పై ఒకటి వరకు కనువిందుల సంబరాలతో జరుపుకోవడం ఒక మంచి మార్పు కోరుతూ సత్య యుగ ప్రక్షాళనకు నాంది పలుకుతుందని తెలియజేశారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం నుండి వివిధ రాష్ట్రాల పిరమిడ్ మాస్టర్లు పత్రీజీ మహాధ్యాన యాగ చక్రాల్లో పాల్గొని, పిరమిడ్ జగత్, శాకార జగత్, ధ్యాన జగత్ ఏర్పాటుకు సహకరించి, భారతదేశ నలుమూలల జరిగే పిరమిడ్ మాస్టర్ల సమావేశాలను, శాఖాహార ర్యాలీలను విజయవంతం చేయాలని పేరుపేరునా కోరారు. ఈ యొక్క పత్రీజీ మహా ధ్యాన యాగ చక్రాల్లో కైలాసపురి ఇన్ఛార్జ్ మాధవి మాస్టర్, P S S M అధ్యక్షులు విజయ భాస్కర్ రెడ్డి, కమిటీ సభ్యులు దామోదర్ రెడ్డి, మారం శివప్రసాద్, రవిశంకర్ మాస్టర్, సేవాదల్ అధ్యక్షులు భూపతి రాజు, పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా అధ్యక్షులు ఆనంద్ కుమార్, బోధన్ సాయిల్ మాస్టర్, సంగారెడ్డి జిల్లా P S S M అధ్యక్షులు పి సంగమేశ్వర్ మాస్టర్, వివిధ రాష్ట్రాల నుండి అధిక సంఖ్యలో తరలివచ్చిన పిరమిడ్ మాస్టర్లు పాల్గొన్నారు. R T I nine news reporter, Sangareddy division incharge.
జ్ఞానులై వాళ్ళ యొక్క ఇంటి ఇళ్లను వాళ్ళే సరిదిద్దుకున్న వాళ్ళై ఈ యొక్క క్షేత్రాన్ని, ఆ యొక్క జిల్లా క్షేత్రాన్ని ఒక పరిపూర్ణమైన పరిపక్వం చెందినటువంటి క్షేత్రంగా తీర్చిదిద్దుతారు. మరి అన్ని జిల్లాలు ఒక పరిపక్వమైన క్షేత్రాలుగా తీర్చిదిద్దబడితే సమస్యలు అనేటివి ఉండవు. సమస్యలు లేని జిల్లాలు ఏర్పడతాయి, సమస్యలు లేని రాష్ట్రాలు ఏర్పడతాయి. మరి ఇండిపెండెంట్గా ఎవరంతల వారు స్వతహా ఎదగగలుగుతారు. మరి తద్వారా రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయి, తద్వారా దేశం అభివృద్ధి చెందుతుంది. దేశం ఎప్పుడైతే అభివృద్ధి చెందుతుందో ప్రపంచానికి ఆదర్శంగా నిలబడుతుంది. ఇంత గొప్ప దిక్సూచితోని భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని పత్రిజీ గారు ఈ యొక్క మార్గాన్ని మనకందరికీ చూయించి అతను సరిగీకృతులై అక్కడ హాస్టల్గా ఉండి ఇంకా పని చేస్తున్నారంటే మనం కూడా మన వంతు బాధ్యతగా ఎక్కడైతే మెగా పిరమిడ్లు వస్తున్నాయో, ఎక్కడైతే ర్యాలీ నిర్వహించబడుతుందో, ఎక్కడైతే సభలు సమావేశాలు ఏర్పడుతున్నాయో అక్కడికి మనం అందరం వెళ్ళాలి, విజయవంతం చేయాలి. విజయవంతం చేసి మనము ఈ యొక్క సత్యయుగ మార్పునకు మనమందరము పాత్రికేయులమై మన వంతు బాధ్యతను నెరవేర్చాలని చెప్పేసి ఈ యొక్క కైలాసపురి పిరమిడ్ క్షేత్రం నుండి అందరము కోరుకుంటున్నామని తెలియజేస్తున్నాను. జై పత్రిజీ, జై పత్రిజీ, శాకాహార జగత్కి, శాకాహార జగత్కి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి, ధ్యాన జగత్కి, జై పత్రిజీ.
बोलो पत्रीजी महाराज की, बोलो पत्रीजी महाराज की, ध्यान जगत की, साकार जगत की, पिरमिड जगत की, पितामह पत्रीजी की, बोलो మన కడ్తాల్ की, बोलो पत्रीजी महाराज की।
బాబాకి.